Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పాపం వంగవీటి రాధ చివరికి పరిస్థితి ఇలాగైందేంటి? vangaveeti ranga రాజకీయ వారసుడిగా రాజకీయ రంగ ప్రవేశం చేసిన రాధాకృష్ణ గెలిచి ఎమ్మెల్యేగా చట్టసభలలో అడుగుపెట్టింది మాత్రం ఒకే ఒక్కసారి. అదే రెండు వేల నాలుగు ఎన్నికలలో ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తరువాత మరో రెండుసార్లు పోటీ చేసినా ఓటమి పాలయ్యారు. అయితే ఆయన రెండు దశాబ్దాల రాజకీయ జీవితం చిత్ర విచిత్రంగా సాగింది అని విశ్లేషిస్తున్నారు. ఇక చూస్తే కనుక రాధాకృష్ణ రెండు వేల తొమ్మిది ఎన్నికలలో కాంగ్రెస్ పెద్దలు చెప్పినా వినకుండా ప్రజారాజ్యం పార్టీలోకి జంప్ చేశారు. ఆ ఎన్నికలలో ఆయన పోటీ చేస్తే ఓటమిని మూట కట్టుకోవాల్సి వచ్చింది. అదే కాంగ్రెస్లో ఉంటే గెలిస్తే అధికార పార్టీలో ఉండడమే కాదు, సామాజిక రాజకీయ సమీకరణలు కలిసి వచ్చి ఆనాడే మంత్రి అయి ఉండేవారు కదా అని కూడా చర్చగా ఎప్పుడూ వస్తుంది. ఇక రెండు వేల పద్నాలుగు నాటికి ఆయన ycp లోకి మారి మరోసారి పోటీ చేసి ఓడారు. ఆ సమయంలో ఏపీలో tdp అధికారంలోకి వచ్చింది. అలా మరో ఐదేళ్ల పాటు విపక్షంలో ఉండాల్సి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో చూస్తే ycp నుంచి tdp లోకి మారారు. కానీ ycp అధికారంలోకి రావడంతో మళ్లీ విపక్ష సాహసం చేయాల్సి వచ్చిందని అనుచరులు చింతిస్తూ ఉంటారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో మరోసారి రాంగ్ స్టెప్ మాత్రం రాధాకృష్ణ వేయలేదని అంటారు. ఆయనకు ycp నుంచి ఆహ్వానం వచ్చినా చేరలేదు. గాడ్ గ్రేస్ అని అభిమానులు ఇప్పుడు అదే తలుచుకుంటారు. లేకపోతే మరో ఐదేళ్లు కలిపి ఇరవై ఏళ్ల పాటు విపక్ష పార్టీలతోనే రాజకీయం పూర్తి అయ్యేదని అంటారు. ఇక tdp అధికారంలోకి వచ్చింది. రాధాకు తగిన పదవి ఇస్తామని చెప్పారు. అది కూడా ఎమ్మెల్సీ అని అన్నారు. కానీ ఏడాదిన్నర దగ్గర పడుతోంది, కానీ ఏ పదవి దక్కలేదు, చిక్కలేదు అని అభిమానులు బాధపడుతూ ఉంటారు. కూటమి అధికారంలోకి వచ్చాక ఎమ్మెల్సీ పదవులు చాలా వరకు భర్తీ చేసినా రాధాకు ఛాన్స్ మాత్రం దక్కలేదని గుర్తు చేస్తున్నారు. ఇక రాధాకు ఏ పదవి లేకపోవడం తమకు బాధగా ఉందని అనుచరులు అంటున్నారు. కానీ ఏపీలో చూస్తే సమీప భవిష్యత్తులో ఎమ్మెల్సీ పదవులు ఖాళీ అయితే లేవు. రెండు వేల ఇరవై ఏడులో మాత్రం భారీ ఎత్తున ఖాళీ కాబోతున్నాయని అంటున్నారు. దాంతో అప్పటిదాకా ఎదురు చూపులు తప్పవని అంటున్నారు. అప్పుడు తమ నాయకుడికి ఎమ్మెల్సీ ఇస్తారని మాత్రం వారు ఎంతో ఆశగా ఉన్నారు. అయితే ఎమ్మెల్సీ పదవి ఇచ్చినా రెండేళ్లకే ఎన్నికలు కూడా వస్తాయి కాబట్టి ఎన్నికల హడావిడిలో ఏమంత తీరిగ్గా పదవిని అనుభవించడం జరుగుతుందన్న చింత కూడా ఉందట. ఏది ఏమైనా తమ నేతకు పదవి దక్కితే అదే పదివేలు అని వారు అంటున్నారు. దాంతో క్యాలెండర్ వైపు అలా చూస్తే ఎప్పుడు రెండు వేల ఇరవై ఏడు వస్తుందా అని లెక్క పెట్టుకుంటోంది రాధా అనుచరగణం. సో ఆల్ the best అని వంగవీటికి చెబుతూనే ఎక్కాల్సిన పదవుల రైలు జీవితకాలం లేటని వేడి నిట్టూర్పులు విడుస్తున్నారు.